Chhaava audio ఈవెంట్లో తనది హైదరాబాదీగా చెప్పుకున్న rashmika mandanna సోషల్ మీడియాలో కన్నడీగుల ఆగ్రహానికి గురైంది. మూలాలు మర్చిపోయి ఇతర భాషలకు అంకితమైపోయింది అంటూ కొందరు ట్వీట్లు, పోస్టులు చేశారు. దానికి శ్రీవల్లి స్పందించలేదు. కానీ తాజాగా రాజకీయ నాయకులు ఈ లిస్టులో చేరిపోతున్నారు. తాజాగా కర్ణాటక రాష్ట్రం మండ్య ఎమ్మెల్యే రవికుమార్ గనిగా rashmika మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. బెంగళూరులో జరుగుతున్న ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ కు పిలిచినా రాలేదని, కిరాక్ పార్టీతో తొలి అడుగులు తమ రాష్ట్రం నుంచే పడ్డాయనే విషయం మర్చిపోయిందని కస్సుబుస్సుమన్నారు. కమిటీ తరపున కొందరు పదిసార్లు కలిసి ఆహ్వానించారని, అయినా సరే కర్ణాటక వచ్చేందుకు సమయం లేదని చెప్పి తప్పించుకుంది కాబట్టి rashmikaకు గుణపాఠం నేర్పించాలని పిలుపునిచ్చారు ఎమ్మెల్యే. మార్చి ఒకటి నుంచి ఎనిమిది దాకా జరుగుతున్న ఈ చిత్రోత్సవానికి శాండల్వుడ్ నుంచి పేరున్న నటీనటులు ఎవరూ పెద్దగా పాల్గొనడం లేదు. దీనిపై డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ సైతం గుర్రుగా ఉన్నారు. వీళ్లలో మార్పు రాకపోతే ఏ విధంగా సరిచేయాలో కూడా తనకు తెలుసంటూ చురకలు వేశారు. ఇప్పుడు జరుగుతున్నది పదహారవ ఫిలిం ఫెస్టివల్. ఎన్నో అవార్డు పొందిన గొప్ప సినిమాలు, డాక్యుమెంటరీలు ఇందులో ప్రదర్శిస్తున్నారు. సొంత ఇండస్ట్రీ నుంచే పెద్దగా సెలబ్రిటీలు రానప్పుడు ముంబై, హైదరాబాద్ షూటింగ్లతో బిజీగా ఉన్న rashmika mandanna రాలేదని విమర్శించడం సబబు కాదని అభిమానుల వెర్షన్. మూడు బ్లాక్ బస్టర్ హిట్లు యానిమల్, పుష్ప టూ, ఛావాతో దూసుకుపోతున్న చలో బ్యూటీకి ఏడాది ఇంకో మూడు నాలుగు రిలీజ్లు ఉండబోతున్నాయి. తెలుగు, తమిళం కన్నా హిందీలో భారీ ఆఫర్లు దక్కించుకుంటున్న rashmika mandanna మీద స్వరాష్ట్రంలో ఇలాంటి వ్యతిరేకతకు కారణం లేకపోలేదు. కన్నడ సినిమాలు చేసేంత టైం తనకు లేకపోవడంతో దీని గురించి ఏమైనా స్పందిస్తుందేమో చూడాలి.